హాయ్ అండి, హైదరాబాద్లో మా అత్తమ్మ వాళ్ళ అన్న కొడుకు గృహప్రవేశం ఉంటే వచ్చాము. మీకైతే ఇప్పుడు ఒక beautiful home చూపిస్తాను రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అపార్ట్మెంట్లో ఎయిత్ ఫ్లోర్ అంట. ఇదంతా బయట బాల్కనీ టైప్ అనమాట. అపార్ట్మెంట్లో స్పేస్ అయితే ఒక రెండు ఫ్లోర్లకు ఒక గ్యాప్ ఇచ్చారు. వెంటిలేషన్ చాలా బాగుంది. ఇక ఇట్లా ఎంట్రీ అయితే ఇది హాల్ అనమాట. మేము వచ్చేసరికి కళ్యాణము, వాస్తు పూజ అవన్నీ అయిపోయాయి. మార్నింగ్ నైన్కి వచ్చామన్నమాట. గద్వాల నుంచి హైదరాబాద్కి వచ్చేసరికి అంత టైం అయింది మాకు. ఇంకా హోమం అయితే స్టార్ట్ అయ్యింది. వాళ్ళు పూజలో కూర్చున్నారు చూడండి, యామిని సందీప్లు అనమాట. ఇక్కడ స్వామివారి కళ్యాణం అయితే చాలా చక్కగా అలంకరించి చేశారనమాట. కరెక్ట్ కళ్యాణం అయిపోయి తలంబ్రాల బియ్యం వేసేటప్పుడు వచ్చాము. లాస్ట్లో అవకాశం అయితే దక్కింది నాకు. తర్వాత ఇక్కడ నవగ్రహాలు, వాస్తు పూజ అన్నీ కంప్లీట్ అయ్యాయి అన్నమాట. ఇది వచ్చేసి హాల్కి, డైనింగ్ హాల్కి మధ్యలో అనుకుంటా ఇది. ఇది కొంచెం ట్రెడిషనల్గా చాలా బాగా అనిపించింది నాకు. ఈ కట్అవుట్ బాగుంది కదా. ఈ మధ్య కాలంలో ఈ మోడల్ చూడలేదు, చాలా ట్రెడిషనల్గా ఉందన్నమాట. తర్వాత నెక్స్ట్ హాల్ నుంచి కొంచెం ముందుకు ఎంట్రీ అయితే ఇక్కడ రథానికైతే అంతా సిద్ధం చేస్తున్నారు. మొత్తం ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. హాల్లో నుంచి అటు సైడ్ వెళ్తే ఆపోజిట్ బెడ్రూమ్స్ ఉంటాయి రెండు. అది మనం తర్వాత చూద్దాము. హాల్లో నుంచి ఇక్కడికి వస్తే ఈ కట్అవుట్ పక్కలోనే పూజ గది ఉందన్నమాట. చాలా సింపుల్గా నీట్గా వైట్ అండ్ వైట్లో పెట్టేశారనమాట. లై లైట్గా గోధుమ కలర్ రుద్రాక్ష లైన్ వచ్చింది. చాలా నీట్గా అనిపించింది పూజ గది అయితే. సింపుల్గా ఒక ఫోటో వెంకటేశ్వర స్వామిది పెట్టేశారు. నెక్స్ట్ ఆ పక్కలే కొంచెం గ్యాప్ వచ్చిన తర్వాత ఇది ఫ్రిడ్జ్ కంట, ఫ్రిడ్జ్కు వదిలేశారు. తర్వాత ఇక్కడ కిచెన్, కిచెన్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. కొంచెం స్కై కలర్ టైల్స్, అలా పెద్ద పెద్ద ఫ్లవర్స్, టీ కప్పులు, ప్లేట్లు అలా కాకుండా చాలా నీట్గా సెట్ చేశారనమాట. ఇల్లు మాత్రం చాలా బాగుంది. పెయింట్ వచ్చేసి మొత్తం వైట్ కలరే ఇల్లంతా. ఈ కిచెన్లో నుంచి కొంచెం అటు నుంచి బాల్కనీ, దక్షిణం డోర్ పెట్టేశారు కాబట్టి వెంటిలేషన్ ఇక్కడ కూడా చాలా బాగుంది. కిచెన్ నుంచి ఇక్కడ హాల్లోకి వచ్చి వెళ్తే మాస్టర్ బెడ్రూమ్ ఉందన్నమాట. అక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్.
ఇంకా లోపలికి వచ్చేస్తే మొత్తం ఇవాళే గృహప్రవేశం కాబట్టి కొంచెం ఇల్లంతా చుట్టాలతో సందడి సందడిగా ఉందన్నమాట. ఇంకా వీళ్ళు బెడ్స్ కానీ కార్డ్స్ కానీ ఏం సెట్ చేసుకోలేదు. ఇక్కడ బెడ్ తెచ్చి పెట్టేశారు చూడండి. ఇక్కడ కబోర్డ్స్ అయితే ఒక విండో వచ్చింది, ఒక సైడ్ కబోర్డ్స్. కబోర్డ్స్ చాలా తక్కువ వచ్చాయి, కానీ సింగిల్ సైడ్ ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి అవుట్ బయటకు వెళ్ళడానికి ఇక్కడ కూడా ఒక డోరు బాల్కనీ పెట్టేసి, ఇది వచ్చేసి బాత్రూము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇటు నుంచి కొంచెం ఇక్కడ వాష్ ఏరియా ఉందనుకుంటా. ప్రశాంతంగా మార్నింగ్ అలా లేచి ఇక్కడ నాకు తెలిసి వాషింగ్ మిషన్ సెట్ చేయొచ్చు. ఇక్కడ నుంచి చూస్తే చూడండి మొత్తం అంతా చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇటు నుంచి మనము మాస్టర్ బెడ్రూమ్లో నుంచి మళ్ళీ బయటికి వెళ్ళిపోతే మిగతా ఈ బెడ్రూమ్లు అన్నీ లైన్గా వచ్చాయన్నమాట, ఒకటి తర్వాత ఒకటి. హాల్లోకి వెళ్తే ఇక్కడ మనకు సత్యనారాయణ స్వామి వ్రతానికి అయితే రథం పీట రెడీ చేశారు. చాలా చక్కగా పువ్వులతో ఆకుల సత్యనారాయణ స్వామి కొమ్మలు ఉంటాయి కదా, అవితో చాలా బాగా రెడీ చేశారు. అరటి కొమ్మలు కట్టేశారనమాట. చాలా చక్కగా ఉంది కదా. ఇంకా హోమం అయిపోగానే వ్రతం స్టార్ట్ అవుతుంది, రెడీగా పెట్టేశారు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి హాల్లోకి వచ్చేసాం కదా. హాల్లో నుంచి లెఫ్ట్ తిరిగితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఒకటి గెస్ట్ బెడ్రూమ్. ఇవి రెండు ఆపోజిట్లో ఉంటాయి అన్నమాట. రెండింటికి మధ్యలో ఒక బాత్రూమ్ వచ్చేసింది. ఈ బాత్రూమ్ కానీ చిన్నగా వాష్ బేసిన్ పెట్టేశారు. ఇదొకటి, ఇది చిల్డ్రన్స్ బెడ్రూము, ఆపోజిట్లో ఉండేది గెస్ట్ బెడ్రూము. అయితే ఇవాళ కొంచెం లేడీస్ అట్లా రెడీ అవుతారు కదా శారీస్ మార్చుకోవడానికి, ఇది క్లోజ్గా ఉందన్నమాట. ఈ రూమ్ చూపించలేను మీకు. ఇంకా ఈ రెండు రూమ్లు సేమ్ ఉన్నాయిలేండి, కొంచెం కబోర్డ్స్ కలర్ చేంజ్ అలా ఉన్నాయన్నమాట అంతే. ఇదైతే చూసేద్దాం మనం. ఇలా లోపలికి వచ్చేస్తే మనకు ఇందులో వచ్చేసి కబోర్డ్స్ ఎల్ షేప్లో ఉన్నాయన్నమాట. కార్నర్లో ఇటు కొంచెం అటు కొంచెం తీసుకొని ఎల్ షేప్లో సెట్ చేశారు. లైట్ పింక్ కలర్లో గ్రే కలర్లో వచ్చేసి చాలా నీట్గా ఉన్నాయి కదా కబోర్డ్స్ అయితే. పెద్ద పెద్దగా హై కలర్స్ డార్క్ కలర్స్ వేయకుండా చాలా నీట్గా ఉన్నాయన్నమాట.
అంటే ఏమంటారు అట్లా జాతర జాతర కాకుండా డీసెంట్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి ఒక రీడింగ్ టేబుల్ లాగా పిల్లలకు చదువుకోవడానికి కానీ, అదే పెద్దవాళ్ళు అయితే కొంచెం సిస్టమ్ వర్క్ చేసుకోవడానికి కానీ అక్కడ అలా సెట్ చేశారు. పైన ఏమన్నా బ్యాగ్స్ అట్లా పెట్టుకోవడానికి అనుకుంటా అవి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇలా ఉందన్నమాట. తర్వాత నెక్స్ట్ ఇది గెస్ట్ బెడ్రూమ్ కూడా సేమ్ అలాగే ఉంది. ఇది వచ్చేసి హాల్ అనమాట. మనం ఫస్ట్ ఎంట్రీ అయ్యాం కదా అది. చూసారు కదా ఇల్లు మొత్తం ఎలా ఉంది. నచ్చితే లైక్ చేయండి.